Hi viewers, welcome to Dr.Facts. నేను మీ Dr.Srinath. ఈరోజు మనం మహిళల్లో ఏర్పడేటువంటి చర్మ సమస్యల్లో పిగ్మెంటేషన్ సమస్య గురించి మాట్లాడుకుందాం. ముఖ్యంగా మహిళల్లో చీక్స్ భాగంలో నల్లటి మచ్చలు ఏర్పడము, అలాగే ముక్కు పైన నల్లటి మచ్చలు ఏర్పడేటువంటి లక్షణాన్ని హైపర్ పిగ్మెంటేషన్ సమస్యగా చెప్తాము. దీన్నే క్లోయాస్మా అనేటువంటి కండిషన్ లేదా మెలాస్మా అనేటువంటి లక్షణంగా కూడా చెప్పుకోవచ్చు. ఇది ఎందుకు వస్తుంది, దానికి నివారణ మార్గాలు ఏంటో ఈరోజు టాపిక్లో మనం తెలుసుకుందాం. ముందుగా ఇది రావడానికి కారణం ఏంటంటే ఎండలో ఎక్కువగా తిరగడం, శరీరానికి సరైన న్యూట్రిషన్ అందకపోవడము, నీటి శాతం తగ్గడము, నిద్రలేమితో బాధపడడము, అత్యంత ముఖ్యమైనది నెలసరి సక్రమంగా లేకపోవడం. అంటే పీరియడ్స్ రెగ్యులర్గా రాకపోతే దాని యొక్క ప్రాబ్లం అనేది ఫేస్ పైన కనబడుతుంది, నల్లటి మచ్చలు ఏర్పడతాయి. ఇక చివరాఖరిది హార్మోనల్ ప్రాబ్లమ్స్ లైక్ థైరాయిడ్ సమస్య, Diabetes సమస్య, ఈ ప్రాబ్లమ్స్ ఉంటే ఈ నల్లటి మచ్చలు ఏర్పడతాయి. అయితే ఈ మచ్చలు ఎక్కువ మందికి దురద, మంట అలా ఏం ఉండదు, కానీ కాస్త సోషల్గా నలుగురితో కలిసినప్పుడు, నలుగురితో మాట్లాడేప్పుడు ఇబ్బందికరంగా ఉంటుందనేటువంటిదే ఇబ్బంది తప్పించి దీంతో ఏ ప్రమాదము లేదు. ఇక ఈ హైపర్ పిగ్మెంటేషన్ క్లోయాస్మాకు ఇతరత కారణాలు ఏంటి అంటే, మనము ఎక్కువగా మందుల మోతాదు వాడినా కూడా ఈ సమస్య రావచ్చు. అంటే ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనకు కాళ్ళు తిమ్మిర్లు మంటలు వస్తున్నాయి అనుకుందాం. ఓ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం, అమ్మ బి కాంప్లెక్స్ డెఫిషియన్సీ ఉండొచ్చు అని ఒక 10 రోజులకు బి కాంప్లెక్స్ మాత్ర రాశారు. ఆ మాత్ర మనం వాడాము, బాగుంది, చలో బాగుంది, వెరీ గుడ్. కానీ మనం ఏమనుకుంటాం, ఇంకా వాడితే మంచిదేమో అంటే ఓ నెల, 2 నెలలు, 4 నెలలు వాడుతూనే ఉంటాం. ఇలా ఎక్కువ కాలంగా మందు వాడుతూనే పోయాం. దీనివల్ల కొత్త సమస్య వస్తుంది, అది హైపర్ విటమినోసిస్ అంటాము. ఈ సమస్య మూలంగా అంటే శరీరానికి ఒక 100 గ్రాములు అవసరమైతే మనం 1000 గ్రాములు స్వీకరించినట్టు అయింది. దీని మూలంగా కూడా ఈ నల్లటి మచ్చలు వస్తాయి. చర్మం బాగా డ్రైగా మారి చెమట సరిగ్గా రాక ఈ నల్లటి మచ్చలు చీక్స్ పైన, ముక్కు పైన ఏర్పడుతుంది. ముఖ్యంగా ఎక్కువగా మహిళల్లో వస్తుంది. పురుషుల్లో కూడా ఏర్పడినప్పటికీ పురుషులతో పోల్చుకుంటే మహిళల్లో చాలా అధికంగా కనబడుతుంది. ఇవి కారణాలండి. ఇప్పుడు ఈ కారణాల్లో మనకి ఏదైనా కారణం తెలిస్తే దాన్ని ముందుగా సరి చేసుకోవాలి. దానికి అనుగుణంగా హోమియోపతి మందులు వాడుకుంటూ దాన్ని బ్యాలెన్స్ చేసుకోవాలి. ఆ తర్వాతే ఏది చేసినా అంటే దానికి సపోర్టివ్గా Home remedies చేసుకోవచ్చు. ముఖ్యంగా మంచి హోమ్ రెమెడీ ఏంటంటే, ఒక చిన్న నిమ్మ చెక్క తీసుకోండి. నిమ్మకాయను కట్ చేసి చిన్న నిమ్మ చెక్క తీసుకోండి. వాటిపైన చక్కెర, మన మామూలు పంచదార పౌడర్ లాగా చేయండి. దాన్ని గ్రైండ్ చేస్తే మంచి పౌడర్ లాగా అవుతుంది. ఆ పౌడర్ని ఈ నిమ్మ చెక్క పైన రుద్దండి. రుద్ది ఈ నిమ్మ చెక్కను ఎక్కడైతే నల్లటి మచ్చలు ఉన్నాయో దాని భాగంలో రుద్దాలి. అలా రుద్దుతూ రెగ్యులర్గా ఒక వారం 10 రోజుల పాటు చేస్తే ఆ డార్క్నెస్ అనేది కొంచెం తగ్గుతుంది. ఇది కుదరదండి అనుకుంటే ఇంకా చాలా చిన్నది, చాలా ఈజీ పద్ధతి ఏంటంటే కాఫీ పొడి అండి. కాఫీ పొడి తీసుకోండి, దాన్ని నీళ్ళలో వేసి మరిగించండి. ఆ నీళ్లు చల్లారిన తర్వాత పక్కన పెట్టి కొంచెం కాటన్ దూది తీసుకొని ఆ కషాయంలో, ఆ కాఫీ యొక్క కషాయంలో ముంచి, డికాషన్ అంటాం దాన్ని, ముంచి ఆ కాటన్తో ఆ నల్లటి మచ్చల పైన రోజు తుడవండి, అప్లై చేయండి. ఓ 2-3 టైమ్స్ అయినా డైలీ అప్లై చేయండి ఈ చల్లటి దీంట్లోనే, ఈ కషాయంలో. ఇలా చేసిన ఈ నల్లటి మచ్చలని తగ్గుతాయి. ఇక వీటితో పాటుగా హోమియోపతిలో చాలా మంచి మందులు ఉంటాయి. స్కిన్ లైక్ ఆ టోన్ పెరిగేందుకు బర్బరిస్ అని ఉంటుంది ఆయింట్మెంట్, బర్బరిస్ ఆక్విఫోలియం అంటారు. ఈ మొక్క యొక్క ఎక్స్ట్రాక్ట్ ఉంటుంది, దాని జెల్ ఉంటుంది, అది అప్లై చేసుకోండి, అద్భుతమైన పరిష్కారం ఉంటుంది. అండ్ కిడ్నీ వాపు, లివర్ వాపు సంబంధించిన అంశాల్లో కూడా ఈ ప్రాబ్లం ఏర్పడుతుంది. కాబట్టి దానికి సంబంధించినటువంటి రక్త పరీక్షలు చేయించుకోవాలి. లివర్ ఫంక్షన్ టెస్ట్ లాంటి పరీక్షల్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే తెలుస్తుంది. దానికి అనుగుణంగా హోమియోపతి మందులు వాడండి. ఈ సమస్య నుంచి 100% బయటపడవచ్చు. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా హోమియోపతిలో అప్రోచ్ అవ్వండి, కింద కామెంట్ చేయండి కామెంట్ సెక్షన్లో. ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి. ఇంకా మీకు ఆన్లైన్ కన్సల్టేషన్ కావాలంటే కాల్ చేయండి, తప్పకుండా మంచి పరిష్కారం వస్తుంది. సో రేపటి డాక్టర్ ఫ్యాక్స్లో ఇంకొక మంచి టాపిక్తో కలుసుకుందాం. Thank you.